తెలంగాణ యువజన కాంగ్రెస్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో యంగ్ ఇండియా కే బోల్ సీజన్ ఫైవ్ పోస్టర్లను ఆవిష్కరించిన తెలంగాణ యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరాల నిహర్, రాష్ట్ర కార్యదర్శి అమ్ముల మధుకర్ యాదవ్, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ప్రచార కమిటీ కార్యనిర్వాహక సభ్యులు కోట శ్రీనివాస్ గౌడ్, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ దేశానికి వెన్నెముక యువతరమేనని, యువత రాజకీయాల్లోకి వచ్చి దేశ అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలని, సామాజిక అవగాహన, పోరాట పటిమ ఉన్న యువతరాన్ని గుర్తించి యువజన రాజకీయాలు ప్రోత్సహించాలని ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ యంగ్ ఇండియా కే బోల్ అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో తెలంగాణ రాష్ట్రం నుండి యువతరం పాల్గొని విజేతలుగా నిలిచి రాజకీయాల్లో రాణించాలని పిలుపునిచ్చారు.
బోల్ అనేటువంటి నినాదంతో ఇలా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. దీనికి ఇలా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నిహార్ బాయ్ కూడా రావడం జరిగింది. మిత్రుడు, సోదరుడు, సోదరుని ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
యంగ్ ఇండియా కే బోల్ అనేది చాలా మంచి అవకాశం. ఎవరికైతే రాహుల్ గాంధీ గారు ఓ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిరో, ఎక్కడైతే రాజకీయ అనుభవం లేదో, రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా వస్తారో వాళ్ళకి యంగ్ ఇండియా కే బోల్ నుంచి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ అవుతుంది, రాజకీయ భవిష్యత్తు స్టార్ట్ అవుతుంది. మనసుండి యువతలు ఈ భారతదేశానికి వెన్నుముక్క కాబట్టి ఇట్లాంటి యువకులు, యు ఆడవాళ్ళు కూడా రాజకీయాలకు రావాలి. వాళ్ళు ఏ రకంగా అయితే మాట్లాడగలుగుతారు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి పనులు కానీ, బీజేపీ టీఆర్ఎస్ కానీ ఏదైతే చేసిందో ఈ దేశానికి అవన్నిటి గురించి అగేన్స్ట్ మాట్లాడడం కానీ, మీకు ఏ రకంగా కూడా మా మంచి అవకాశం ఉంటే ఈ ప్లాట్ఫామ్స్ మీద వచ్చి మాట్లాడితే మీకు నేషనల్ కానీ స్టేట్లో కానీ అధికార ప్రతినిధిగా మిమ్మల్ని అపాయింట్ చేస్తారు. అపాయింట్ చేసిన తర్వాత మీరు దాంట్లో గెలిస్తే నేషనల్ యాభై వేలు ఇస్తారు, ఇక్కడ స్టేట్ స్పోక్స్ పర్సన్ గెలిస్తే ఇరవై ఐదు వేలు ఇస్తారు. అలాగే దాంతో పాటు మీకు రాజకీయ భవిష్యత్తు కూడా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ అవుతుంది. కాబట్టి యంగ్స్టర్స్ ఎవరైతే పాలిటిక్స్ పట్ల మంచి ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళని దీంట్లో ఎన్రోల్ చేయమని చెప్పండి. ఎన్రోల్ చేసి వాళ్ళకి మంచి అవకాశాన్ని క్రియేట్ చేయమని చెప్పి కోరుతున్నాను. Thank you.
Thank you.